ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈరోజు కూడా మనము సైన్స్ అండ్ సైన్స్ ఈ కార్యక్రమము ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాం. Praise the Lord brother.
Praise the Lord.
ఈ యొక్క సమయములో విశేషముగా విజ్ఞానము ఎందుకు ఈ నాస్తిక విధానాన్ని ఎత్తిపట్టుకుంటుంది, నాస్తిక విధానాన్ని అవలంబిస్తుంది, వాటి వెనుక ఉన్నటువంటి సిద్ధాంతాలేంటి, వాటి వెనుక ఉన్నటువంటి కార్యాలేంటి, వాటి వెనుక ఉన్న కారణములు ఏమై ఉన్నదో దాని గురించి కొంత క్లుప్తంగా ప్రియ సహోదరులతో మనం అడిగి తెలుసుకోబోతున్నాం. మనం కార్యక్రమంలోనికి వెళదాం. సో ఈరోజు మనము ఈ ఏతిసం, నాస్తిక విధానాలు, అదెందుకు విజ్ఞానాన్ని అధికంగా ఎత్తిపట్టుకుంటుంది, అదెందుకు వారు అధికంగా అవలంబిస్తున్నారు, దాని వెనుక ఉన్న విషయాలు, కారణాలు ఏమిటన్నదాన్ని గుర్చి మీ దగ్గర కాస్త అడిగి తెలుసుకోవాలని మేమెదురు చూస్తూ ఉన్నాం.
Praise the Lord. మీ ఇన్విటేషన్కి చాలా thanks once again. మీరు అడిగినటువంటి పాయింట్ చాలా ప్రాముఖ్యమైనది. ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఒక డయాబెటీస్ ఉన్నటువంటి పేషెంట్ డాక్టర్ని కలుస్తున్నాడు. ఆయనకి మరొక న్యూరో ప్రాబ్లం ఉందనుకోండి. ఆ డయాబెటీస్ డాక్టర్ దగ్గర న్యూరో ప్రాబ్లం గురించి అడిగితే, మీరు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూడండి, ఆ స్పెషలైజేషన్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పి అటువంటి సలహా ఇస్తాడు కానీ ఆలోచన చెప్పడు.
అవును,
చూసుంటాం అనేక సార్లు. ఈ ఇద్దరు డాక్టర్లు కూడా చూస్తే ఎంబీబీఎస్ చేసే వచ్చారు. ఏదో ఒక స్పెషలైజేషన్ వారు అందులో చేసి ఉంటారు. ఆ విధంగా ఈ వైద్యులిద్దరూ మరొక ఆ డిసీజ్కి వచ్చి సజెషను, ఆలోచన ఇవ్వరు. సైన్స్కిని స్పిరిచువాలిటీకి పెద్ద సంబంధం లేదు. అయినా కూడా అనేక వైద్యులు ఈ మెడికల్ ఫీల్డ్లో లేక ఈ సైంటిఫిక్ కమ్యూనిటీలో ఉన్నవారు, వీళ్ళలో కొంతమంది దేవుడు లేడంటారు. దేవుడు లేడనేది ఎంతో స్ట్రాంగ్గా చెప్తారు. ఒక ఫేమస్ ఏథిస్టిక్ సైంటిస్ట్ రాసిన పుస్తకం చదివాను. ఆయన ఏం రాస్తున్నాడు? ఒకవేళ మీరే రీసెర్చ్ చేసేవారు అనుకోండి, లేకపోతే నేనే రీసెర్చర్, దేవుడే అన్ని సృష్టించాడు అనే కంక్లూషన్కి ఆ రీసెర్చర్ వచ్చినట్లయితే వారు అనేకమైన రీసెర్చ్లు చేయకుండా పోతారు అని అంటాడు. దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాడు. ఒక మేఘముంది, మేఘాలలో అనేక ప్రాసెస్ జరుగుతాయి. ఇక్కడి నుండి నీళ్లు ఎండ వల్ల ఆవిరి అయి అక్కడ ఒక వేపర్గా ఫామ్ అయ్యి ఆ తర్వాత వర్షం వస్తుంది. ఇలాంటప్పుడు ఆ రీసెర్చ్ చేసిన వ్యక్తి ఇది దేవుని ప్రక్రియ అని నమ్మినట్లయితే ఆ రీసెర్చ్లో ఉన్నటువంటి క్యూరియాసిటీని తగ్గిస్తుందట.
అతను ఫర్దర్ రీసెర్చ్ చేయడు. అనేక ప్రశ్నలకు వారు ఏం సమాధానం చెప్తారంటే, ఇది దేవుడు చేశాడు అనే మైండ్ సెట్ అయిపోతుంది. అటువంటి మైండ్ సెట్ రాకుండా ఉండడానికి బెస్ట్ పాసిబుల్ వే ఏంటంటే నాస్తికత్వము అనే దేవుడు లేడనే విధానంలో ఉంటుంది. సో వీళ్ళు ఏం భావిస్తున్నారు, చాలామంది సైంటిఫిక్ కమ్యూనిటీస్ ఏం ఫీల్ అవుతున్నారంటే, దేవుణ్ణి నమ్మితే వారి రీసెర్చ్ యొక్క స్కోప్ తగ్గిపోతున్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
సో అదే ప్రాథమిక కారణం.
ఇదే మోస్ట్ ఫండమెంటల్ రీజన్. ఎందుకు ఎక్కువ శాతం సైంటిస్టులు వచ్చి దేవుడు లేడంటున్నారో లేక ఆ నమ్మకాన్ని వ్యతిరేకిస్తున్నారన్నందుకు one of the most foundational research అని చూస్తే ఇదే వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు.
అయితే మనము చరిత్రను చూస్తున్నప్పుడు there were scientist who have belief in God. దేవుడు అంటే దేవునిపైన నమ్మకమున్న సైంటిస్టులు కూడా చాలామంది ఉన్నారు కదండి.
డెఫినెట్గా ఉన్నారండి. దాని గురించి మనం ఫర్దర్గా ఇంకో దాన్ని చూద్దామండి. హాకిన్స్ తెలిపిన ప్రతిపాదనను మనం చూస్తున్నాం. One can't prove that God doesn't exist, but science makes God unnecessary. ఈయనేం చెప్తున్నాడంటే దేవుడు లేడనేది ఒకవేళ ఎవరూ రుజువు చేయలేరేమో.
దేవుడు లేడనేది ఎవరు ప్రూవ్ చేయలేరు,
అవును, దేవుడు లేడనేది ఎవరు కూడా ప్రూవ్ చేయలేరు.
ఎవరు ప్రూవ్ చేయలేరు.
అయితే సైన్స్ వచ్చి దేవుడనే అవసరతే లేకుండా చేసింది అనేది ఇతని వాదన. ఇప్పుడు మీరు ఒక ఉదాహరణ చూడండి. ఈరోజు మన లైఫ్ చూడండి. ఒక రోజుకి 24 అవర్స్ అంటే మనం 24 అవర్స్ను సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ మనం స్టెమ్ అని చెప్తాం. సైన్స్ డిపెండెన్సీ మీదే మన లైఫ్ ఉంది ఇప్పుడు.
అలా చేసుకున్నాం.
చేసేసాం. ఒక గంట కూడా విజ్ఞానం యొక్క సహాయం లేకుండా మనం జీవించే కండిషన్కి మనం వచ్చేసాం. మొబైల్ లేకుండా మనం ఉండగలుగుతున్నామా?
అలా మనం చేసేసుకున్నాం.
ఒక కాలంలో ఇక్కడ నుండి ప్రక్క ఊరికి వెళ్ళడం గొప్ప విషయంగా ఉంటుంది. ఇప్పుడు చాలామందిని చూస్తున్నా మన ఊరు నుండి బయలుదేరి ఢిల్లీకి వెళ్ళి మిడ్ నైట్ ఇంటికి వస్తున్నారు.
ఫ్లైట్లో ట్రావెల్ చేసి వస్తారు.
ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్నారు. ఉప్పు నీళ్లు ఉన్నాయి, దానికి ఆర్ఓ ప్రాసెస్ ద్వారా మంచినీళ్లు చేసుకుంటున్నాం. అనావృష్టి ప్రాంతాలు, కొన్ని ఎడారి ప్రాంతాల్లో ఇప్పుడు టెక్నాలజీ ఉంది. ఎయిర్ నుండి మీరు నీళ్లు తీసుకోవచ్చు, దానిని నీళ్ళగా మార్చుకుంటున్నాం.
అవును, తేమదనాన్ని తీసుకుని అది నీళ్ళగా చేసుకోవచ్చు.
అలాగే ఇంటర్నెట్ అనేది ఉంది. ఇవన్నీ లేకుండా ఈరోజు మనం ఏం చేయలేమంటే ఉండలేం మనం. ఇప్పుడు ఫ్యాన్ లేకుండానో మనం లైట్ లేకుండా ఉండగలమా అంటే అది డెఫినెట్గా కష్టం. సో ఇటువంటి వలయంలో మనం ఏ తీర్మానానికి వచ్చామంటే సైన్స్ అన్నది మనకి అన్ని అవసరతలు ఇవ్వగలుగుతుంది, సైన్స్ అన్నది మనుషులందరి ప్రశ్నకు సమాధానం ఇవ్వగలదు అని మనకు తెలియకుండానే ఒక వలయంలోకి వచ్చేసాం.
ఆయన చెప్పినట్టుగా దేవుడు అవసరమే లేదు, అటువంటి ఒక సిచ్యువేషన్లోకి ఈ సైన్స్ రావడం అయింది.
వచ్చేసింది. సైన్స్ అన్నిటినీ చెప్పగలుగుతుంది అనేటువంటి ఒక మాయలోనికి మనం అందరం వచ్చేసాం. అయితే నిజం కాదు.
ఖచ్చితంగా నిజం కాదు.
<laughs> దానికి కొన్ని ఎగ్జాంపుల్స్, ఉదాహరణ నేను చెప్తాను. ఒక డాక్టర్కై చదువుకుని వస్తున్నాడు. ఎంబీబీఎస్ ముగించి ఎండి ముగిస్తున్నాడు. ఒక ప్రైవేట్ కాలేజీలో డొనేషన్ ఇచ్చి చదివాడంటే అట్లీస్ట్ 1.5 నుండి 2 కోట్లు అవుతుంది. 7-8 సంవత్సరాల ఖర్చు ప్రైవేట్ కాలేజీలో చదివితే. దీని పేరే జీవిత శాస్త్రం. ఏదైనా జీవిని గురించి చదివే విషయం లైఫ్ సైన్సెస్ అని మనం చెప్తాం.
ఆ జీవం సంబంధించిన విషయం.
జీవిత శాస్త్రం. జీవం అంటే
జీవం అంటే దేవుడు మనకిచ్చిన జీవితం అని అంటాను.
<laughs> ఎంతో ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే 2010లో వచ్చి గూగుల్ ప్రపంచంలో ఎన్ని బుక్స్ ఉన్నాయనేటువంటిది ఆ జీ బుక్స్ అని క్యాల్కులేట్ చేశారు. వారి ఎస్టిమేషన్ బట్టి మొత్తం 13 నుండి 15 కోట్ల పుస్తకాలని వారు చెప్తున్నారు.
15 కోట్ల పుస్తకాలు
బుక్స్ లోకంలో ఉన్నాయి. ఇందులో విజ్ఞాన సంబంధమైన పుస్తకాలు 50% అని మనం అనుకుందాం. అది ఎంతని మనకి తెలియదు. మనం ఒక దాదాపు 50%, 8 కోట్లు విజ్ఞాన సంబంధం అనుకోండి.
సరే.
అప్పుడు జీవం అంటే ఏంటనేది ఒక పుస్తకమని చెప్పగలదా?
ఈ 8 కోట్ల పుస్తకాలలో ఒక బుక్ కూడా జీవం అంటే ఏంటనేది చెప్పలేదు.
చెప్పలేదు. 2 కోట్లు ఖర్చు పెట్టి జీవిత శాస్త్రం చదివే డాక్టర్ కూడా జీవం అంటే ఏంటో చెప్పలేడు.
దానికి డెఫినేషన్ చెప్పలేడు.
డెఫినేషన్ చెప్పలేరు. మీరు గూగుల్లో వేసి చూడండి, అందులో వేస్తుంది డిఫైన్ లైఫ్ అని వేసి చూస్తే మీకు స్క్రీన్లో తెలిసేలాగా అది చెప్పే డెఫినేషన్ అంటే సైన్స్ చెప్పే definition, the quality that people, animals or plants have when they are not dead. జీవంతో ఉన్నవానికి చచ్చిన వానికి మధ్య ఉన్న డిఫరెన్సే జీవం అంటున్నారు.
వారు జీవం అంటే ఏంటంటే చచ్చిన వాని దగ్గర లేనిది జీవంతో ఉండేవాని దగ్గర ఉండేదే జీవం.
జీవం అంటున్నారు.
ఇదే జీవిత శాస్త్రం.
ఇదే జీవిత శాస్త్రం.
వారి వల్లే డిఫైన్ చేయలేకపోతున్నారు.
చెప్పలేరు. ఇది ఏ సైన్స్ వల్ల చెప్పలేనిది. సరే, ఇంకో క్వశ్చన్ చూద్దాం. హత్య చేయడం తప్ప?
ఖచ్చితంగా తప్పు.
తప్పు ఖచ్చితంగా. ఎందుకు తప్పు?
తిరిగి నన్నే అడిగితే నేను బైబిల్ నుండే చెప్తాను.
సరే,
కానీ లోకంలో అన్ని దేశాల్లోనూ అన్ని చట్టాల్లోనూ సాధారణంగా అన్ని మతాల్లో కూడా విధానాల ప్రకారం హత్య చేయడం అనేది తప్పే. ఒక హత్య అనేది తప్పే.
ఎందుకని చూస్తే ఒక బుక్ కూడా చెప్పలేదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇది ఇంకా కొంత తురివి చూద్దామండి. ఒక్కొక్కరి దగ్గర అడిగినప్పుడు వారు చెప్తారు పెయిన్ వస్తుంది, చెప్పనశక్యమైన ఒక పెయిన్ వస్తుందంటారు. ఆ పెద్ద హాస్పిటల్స్కి వెళ్తే మీరు చూసుంటారు, నొప్పిని మెషర్ చేస్తారు 1 to 10. ఆ యొక్క 1 to 10 స్కేల్లో మెషర్ చేస్తారు. అప్పుడు నొప్పి లేకుండా చంపచ్చా?
ఓకే, మరి నొప్పితో హత్య చేయడం తప్పంటే అప్పుడు నొప్పి లేకుండా హత్య చేయొచ్చా అని అడుగుతున్నారు.
అప్పుడు అది తప్పేనా? అలా చేయొచ్చు, చంపకూడదు.
మంచి ప్రశ్నే. చంపకూడదు.
అప్పుడు ఇంకొకటి సరే, ఇంకా కొంత ఇది త్రవ్వి చూస్తున్నప్పుడు ఒకరు చెప్తారు అది ఆ యొక్క ఒక మరణం వల్ల ఆ ఫ్యామిలీ ఎంత ట్రామాలోకి వెళ్తుంది, అది ఎంత పెయిన్ ఇస్తుంది.
అవును,
అప్పుడు ఫ్యామిలీగా చంపచ్చా?
ఎవరు దిగులు పడకుండా అలా చంపేయచ్చని అడుగుతున్నారా? అది ఎలా బ్రదర్ అవుతుంది?
దీనికి సైన్స్ ఇన్ the basic, ఒక మనిషి అంటే ఏంటి, జీవం అంటే ఏంటి, ఎందుకు ఒక మనిషిని చంపకూడదు అన్నందులకు ఒక బుక్, సైన్స్ బుక్ జవాబు చెప్పదు.
ఓ, నేనే బదులు చెప్పలేనని ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఎవరు జవాబు చెప్పలేదంటారు?
ఏ సైంటిస్టు చెప్పలేడు. ఇప్పుడు చెప్పాం కదండి 15 కోట్ల పుస్తకాలు, అందులో ఒక బుక్ బదులు చెప్పదు.
ఓకే, ఇదే సైన్స్ అంటారు.
ఇంతే సైన్స్. మనమేం నమ్ముకుంటున్నామంటే సైన్స్ అన్నీ కూడా చెప్పించేస్తుంది, మనిషికి కాదు. ఒక మనిషి అంటే ఎవరు, ఎందుకు అబద్ధం చెప్పకూడదు, ఎందుకు హత్య చేయకూడదు, బేసిక్ ఇంపరేటివ్ క్వశ్చన్స్ అని మనం చెప్తాం. ఒక మనిషిగా ఒక మనిషి ఎలాగ ఉండాలనేది ఈ బేసిక్ క్వశ్చన్స్కైన బదులు సైన్స్ వల్ల చెప్పలేదు. అయితే మనకేంటి ఒక ఆలోచన ఉందంటే సైన్స్ అన్నీ ఆన్సర్ చేస్తుంది అనేటువంటి ఒక
ఇవన్నీ కూడా సాధ్యమవుతుందని ఒక నమ్మకం ఉంది,
నమ్మకం. వీటన్నిటికీ జవాబిచ్చే ఒకే బుక్ ఏదంటే దేవుని యొక్క బైబిల్.
నిశ్చయంగా.
ఎందుకు చంపకూడదంటే, ఎందుకు పశువును చంపొచ్చు మనిషిని చంపకూడదు అనే రీజన్ ఏంటంటే, we are in the image of God. దేవుని స్వరూపమందును ఆయన పోలికలో సృష్టించినందున ఒక మనిషి మరొక మనిషిని చంపకూడదు.
చంపకూడదు.
ఇది నేర్పించడానికి బైబిల్ వల్లే సాధ్యమవుతుంది కానీ ఒక సైన్స్ బుక్ వల్ల కాదు.
అయినా గాని ఇన్ని విషయాలు వారి వల్ల డిఫైన్ చేయలేకపోయినా, అనేక విషయాలకు వారు సరి అయిన వివరాలు ఇవ్వలేకపోయినా, అనేక ప్రశ్నలకు జవాబు ఇవ్వలేకపోయినా దేవుడు లేడన్నది మాత్రం వారు ఎత్తి చూపుతున్నారు.
అది చెప్తూ ఉన్నారు. అదేంటి రీజన్ అంటే నేను ఫస్ట్ పాయింట్ చెప్పాను కదండి, వాళ్ళ రీసెర్చ్కి అదొక అవరోధంగా చూస్తున్నారు వాళ్ళు.
అవును.
దేవుని నమ్ముకోవడం అనేది రీసెర్చ్కి ఇబ్బందికరం అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ సైంటిఫిక్ కమ్యూనిటీ చెప్పే ఒక మాట ఏంటంటే, ఆ మత నమ్మకాల్లోనూ దేవుని మీద నమ్మకం ఉండేది కాదు, చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి అనే పాయింట్ వారు చెప్తున్నారు. ఇంకొకటి, నా జీవితంలో జరిగిన ఒక సంభవము, ఒక హాస్యాస్పద సంఘటన నేను మరవలేను. నేను ఢిల్లీలో చాలా కాలం ఉన్నప్పుడు అక్కడ ఒక డ్రైవర్ ఉండాడు.
సరి.
ఆ డ్రైవర్ జీవితంలో జరిగిన ఒక సంఘటన నాకు చెప్పాడు. అతను చెప్పిన విషయం, ఒకరోజు గబాలను తన మామయ్యతో మాట్లాడాడు. అంటే తన భార్య, అంటే ఆయన కూతురు ఆమె, ఇతను వైఫ్ చనిపోయిందని చెప్పి అతని మామయ్యతో చెప్తున్నాడు.
ఓకే.
వారు కూడా ఆ విషయాన్ని విని మరి ఎంతో దూరంగా ఉన్నవాళ్లు ఏడ్చి విలపిస్తున్నారు. మరొక 5 నిమిషాల తర్వాత కాల్ చేశాడట. మీ అమ్మాయికి ఏం కాలేదు, ఆమె బాగానే ఉంది అని చెప్తున్నాడు.
ఎందుకలా చెప్పాడు?
ఎందుకంటే అతను ఉదయాన్నే ఎక్కడికో వెళ్ళాడు. వెళ్ళిన చోట కాకి ఆమె తలను తట్టిందట.
అతని వైఫ్ తలని.
వైఫ్ తలని తట్టింది.
సరి.
ఆ దోషం పోవాలంటే ఇటువంటి ఒక దుర్వార్తను చెప్తేనే గాని అది పోతుందని అతని నమ్మకం.
ఆ దుర్వార్త తన మామకు చెప్పడం వల్ల ఈమెపై దోషం పోయింది.
పోయింది. ఆ మామ పోలీసువాడై ఉంటే ఇతన్ని కాల్చుండేవాడు.
ఆఖరికి ఇతను ఉండేవాడు కాదు.
ఇలాగా అనేక మూఢనమ్మకాలు మతాల్లో ఉండడం వల్ల అదొచ్చి సైన్స్ నిరాకరిస్తుంది అంటున్నారు.
ఇప్పుడు మత నమ్మకాల్లోనూ దేవుని నమ్మేటువంటి విషయాల్లోనూ ఈ విధంగా చాలా మూఢనమ్మకాలున్నాయి. అందువల్ల మేము ఈ విధానాన్ని ఎదిరిస్తున్నాం. దేవునిపై నమ్మకం ఈ లోకంలో ఉండకూడదు అనుకుంటున్నాం అనేటువంటిదే వాళ్ళు చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఊర్లో ఎంతోమంది మోసమైన డాక్టర్లు ఉన్నారు. అందువల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఉన్నామా?
<laughs>
అవునండి.
అవును,
సో అందరూ నమ్మకాన్ని వ్యక్తపరుస్తున్నారని నేను చెప్తున్నాను. ఎలాగంటే సర్ ఐసెక్ న్యూటన్ ఉన్నాడు. ఒక ఫిజిక్స్లో ఆయనకి ఈక్వల్ అయిన సైంటిస్ట్ ఉండి ఉంటారా అనేది తెలీదు. అంత పెద్ద సైంటిస్ట్. ఆయనొచ్చి బైబిలును ప్రాఫెసీని గుర్చి, అంటే బైబిల్లో ఉన్న ప్రాఫెసీస్ గురించి ఆల్మోస్ట్ 14 లక్షల మాటలు ఆయన రాసి ఉంచాడని చెప్తూ ఉన్నారు.
నేను ఆరంభంలోనే చెప్పాను, ఆయన దేవునిపై నమ్మకమున్న బైబిల్ నమ్మేటువంటి ఒక సైంటిస్ట్.
సైంటిస్ట్. దేవుడంటే ఎంతో బైబిల్పై నమ్మకమున్న ఒక స్టాంచ్ అయిన సైంటిస్ట్ ఆయన. ఆయన ఆకాశాన్ని చూస్తున్నాడు. ఆయన ఏం ఫీల్ చేస్తున్నాడు? ఎంత గొప్ప వైశాల్యతను సృష్టించిన మరి సూర్యుని చంద్రుని సృష్టించిన దేవుడు ఎంత పెద్దవాడై ఉంటాడు అని ఆయన ఆలోచించాడు. అదే విషయాన్ని హ్యాకింగ్ వంటి సైంటిస్ట్ చూస్తున్నాడు. ఇంతటి గొప్ప విషయాన్ని దేవుడు ఎలాగ చేసి ఉంటాడు?
ఆయన ఇదంతా సృష్టించిన దేవుడు ఇంతటి గొప్ప విషయాలను చేసినవాడు.
ఎంతటి దేవుడు?
మనం గ్యాలక్సీస్ చూస్తున్నాం, ఎన్ని విషయాలు వింటూ ఉన్నాం. వీటిని సృష్టించిన దేవుడు ఆయన ఎంత పెద్ద దేవుడై ఉంటాడని ఈయన ఆలోచిస్తున్నాడు.
ఈయన ఆలోచిస్తున్నాడు.
అయితే ఇప్పుడు ఈయన ఈ స్టీఫెన్ హాకింగ్స్ వంటి వాళ్ళైతే ఇవన్నీ కూడా ఒక వ్యక్తి వల్ల సృష్టించడం అనేది కానే కాదు.
ఎంత పెద్దగా ఉన్నాయి, ఇవన్నీ ఒకరు ఎలా సృష్టించుంటారు?
So it could not have been created.
అందువల్ల తనంతటే వచ్చి ఉంటుంది,
అలాగా తనంతటే కుదరదు, కానీ తనంతటే వస్తుంది.
అదే వచ్చింది అన్నట్టుగా. ఇందులో మీరు చూడాల్సిన విషయం ఏంటంటే వారిద్దరూ వారి నమ్మకాన్నే ప్రతిఫలిస్తున్నారు.
అవును, కరెక్ట్. ఆయన యొక్క నమ్మకము ఆయన డిఫైన్ చేస్తున్నాడు, ఈయన నమ్మకాన్ని ఈయన డిఫైన్ చేస్తున్నాడు. అదే అక్కడ.
పర్సెప్షన్ రెండింటినీ మారుస్తుంది. మరి ఇందులో మరి హిస్టరీలో చూస్తున్నప్పుడు అనేక కార్యాలు, వినోదమైన కార్యాలు జరిగాయి. ఇదే సర్ ఐసెక్ న్యూటన్ చూడండి. ఆయన ఏం చేస్తున్నాడు? దానియేలు 12:4, చాలామంది నలుదిశల సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాటలాడు గబ్రియేలను అతడు చెప్పాను. అదేవిధంగా నహూము 2:4 చూడండి. వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవచ్చున్నవి, రాజమార్గములలో రథములు ఒకదాని మీద ఒకటి పడుచు పరిగెత్తుచున్నవి, అవి దివిటీల వలె కనబడుచున్నవి, మెరుపుల వలె అవి పరిగెత్తుచున్నవి. ఈ రెండు వాక్యాలను సర్ ఐసెక్ న్యూటన్ చదివి ప్రెడిక్ట్ చేస్తున్నాడు. ఏం ప్రెడిక్ట్ చేస్తున్నాడంటే, ఫ్యూచర్లో మనుషులు వచ్చి 60 కిలోమీటర్ల స్పీడ్, 60-65 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తారు, ఒక బండి అనేది కనిపెడతారు అనేది ఈ వాక్యము నహూము 2:4 చదివి ఒక ప్రెడిక్షన్ చెప్తున్నాడు.
అంటే ఆయన తెలివి ఒక ప్రక్క, ఇంకొకటి ఈ బైబిల్లో చదివిన ఆ యొక్క ప్రవచనం.
అవును,
వీటిని బట్టి ఒక కార్యాన్ని యోచించి మేబీ ఒక అష్యూమ్ చేసి లేక మీరు చెప్పినట్టు ప్రెడిక్ట్ చేసి ఇలాంటి కార్యం వస్తుంది అనేటువంటిది ఆయన చెప్తున్నాడు.
అవును, ప్రెడిక్ట్ చేసి ఆ ఫ్యూచర్లో మనుషులు వచ్చి 60 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తారు.
ఇది ఈయన ఎప్పుడు చెప్పాడు?
ఈయన ఇది 17వ శతాబ్దంలో చెప్పాడు.
ఆ కాలంలోనే ఇటువంటి వాహనాలను
ఆ కాలంలో ఆయన చెప్పాడు 60 కిలోమీటర్ల స్పీడ్లో మనుషులు వెళ్తారు బండిలో.
ఆ రోజుల్లో ఆ విధంగా ట్రావెల్ చేయడం అనేది అప్పుడు లేవు అవి.
అది ఆలోచించే విషయంగానే లేదు. అప్పుడు అదే కాలఘట్టంలో జీవించిన ఫ్రెంచ్ సైంటిస్ట్ ఇంకొకరు ఉండారు, వాల్టేర్ అని. ఆయన ఏం చెప్పాడంటే, ఈ క్రైస్తవ వేదవాక్యము ఇంత గొప్ప జ్ఞానవంతుడైన సైంటిస్ట్ని ఎంత ఒక బుద్ధిహీనమైన ఒక స్టేట్మెంట్ చెప్పనిచ్చిందో మీరు చూడండి.
న్యూటన్ని చెప్పనిచ్చిందని ఆయన చెప్తూ ఉన్నాడు.
న్యూటన్. అవును, ఎలా ఒక మత నమ్మకము, క్రైస్తవత్వము అంటే క్రీస్తు మీద ఉన్న నమ్మకము ఇంత ఒక జ్ఞానవంతుడైన సైంటిస్ట్ని ఒక మూఢనమ్మకాన్ని ఆలోచింపజేసింది చూడండి.
అంటే ఎవరు కూడా ఆ స్పీడ్లో ట్రావెల్ చేయలేరని ఆయన చెప్పాడు.
ఆ వోల్టేర్ పర్స్పెక్టివ్లో 60 కిలోమీటర్ల స్పీడ్లో మనిషి ట్రావెల్ చేస్తే అతని గుండె ఆగి శ్వాస ఆడక చనిపోతాడు.
అతను చెప్పిన విధానం. ఓహో, అది పాసిబుల్ కాదు.
పాసిబులే కాదని చెప్పి.
ఈరోజు మనము చూస్తున్నప్పుడు ఆ సౌండ్ యొక్క స్పీడ్ కంటే అల్ట్రాసోనిక్ ఫ్లైట్స్ అని వింటున్నాము, ఆ వార్ ఫ్లైట్స్ అని వింటున్నాము. ఇక మనం ట్రావెల్ చేస్తున్న ఫ్లైట్సే ఆల్మోస్ట్ 900 కిలోమీటర్స్ పర్ హవర్లో ట్రావెల్ అవుతుంది. ఆ స్థాయికి మనం ట్రావెల్ అవుతున్నాం.
అవును అవును
బట్ ఇవన్నీ జరగడానికి ఆస్కారం లేదని ఆ సైంటిస్ట్ చెప్పాడు.
అవును, అతను ఒక సైంటిస్టే. అతను బైబిల్ని నమ్మి ప్రవచనాలను చదివి మరొక సైంటిస్ట్ చెప్పింది అంగీకరించల, అతను నిరాకరించాడు. అయితే ఈరోజు సాధారణంగా టీవీఎస్ 50ఏ ఒక 60 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంది.
<laughs> అవును.
15వ శతాబ్దంలో ఐరోపా దేశాల నుండి ఇండియాకిని ఇండోనేషియా వంటి దేశాలకు వాణిజ్యం నిమిత్తము మర్చెంట్స్ వచ్చారు, వ్యాపారస్తులు వచ్చారు, రాజులు కూడా వచ్చారు.
అవును
అలాగొచ్చే మనందరినీ వారు బానిసలు చేశారని చూస్తున్నాం.
అవును.
అప్పుడు కొంతమంది చెప్పారు, ప్రేమగల దేవుడు ప్రపంచాన్ని సృష్టించుంటే ఇంత దూరానికి నిర్మించుండేవాడా?
ట్రావెల్ చేయడానికి కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది, మాకు ట్రేడ్ కష్టంగా ఉంది. ప్రేమగలవాడితే లోకాన్ని చిన్నగా సృష్టించుండాలి కదా, పక్కనే అన్నీ కొనేలాగా.
పక్కనే అన్ని కొనేలాగున.
దేవుడు లేడని చెప్పడానికి ఇటువంటి కారణం కూడా చెప్పారు ఒక కాలంలో.
ఇదేదో ఆటకాయితనంగా చెప్పినట్టుగా ఉంది. ఇలా కూడా వాళ్ళు ఇందువల్ల దేవుడు లేడని చెప్తున్నారు.
ఇందువల్ల దేవుడు లేడంటారు.
ఆహా.
ఇంకొక విషయం చెప్పాలంటే, ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయిని చూసి మైండ్ ఫిక్స్ చేసుకున్నాడు. అతనికి లోకంలో ఎవరిని చూపించినా ఒక కారణం చెప్తాడు,
ఒక అమ్మాయిని ఫిక్స్ చేసి వేరెవరు వద్దంటాడు.
వద్దంటాడు. ఎందుకంటే ఆల్రెడీ మైండ్లో ఒకళ్ళని ఫిక్స్ చేసుకున్నాడు.
అవును.
అదేవిధంగా వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారు. ఏంటి ప్రూఫ్ ఉందో లేదో అవన్నీ కాదు, దేవుడు లేడు.
అవన్నీ కావు, దేవుడు లేడు. నువ్వేం చెప్పినా
ఎన్ని చెప్పినా గాని <laughs> మేమేదైనా చెప్తామో అదే ఇక అదే అంటారు.
మేమేదన్నా చెప్పుకుంటాం.
ఇంకొకటి ఎంతో ప్రాముఖ్యమైన విషయము, మన మైండ్లో ఏమనుకుంటాం, మనుషులం ఏమనుకుంటామంటే మనకన్నీ తెలుసు అనుకుంటాం. మనము మన యొక్క ఫ్యూచర్ని అంతా డిఫైన్ చేసుకోవచ్చు, మనం చేసేది కరెక్ట్ అని అనుకుంటాం. అయితే అలా కాదు, సైన్సు అది చెప్పి ఇవ్వలేదు. దానికి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి.
లోకంలో కనిపెట్టిన అన్ని మెషిన్స్ కానివ్వండి, లేక కంప్యూటర్స్ కానివ్వండి, మనం చూస్తున్న అన్ని విజ్ఞాన సంబంధిత విషయాలు మన పనిని తగ్గించాలి, లేక మన స్ట్రెస్ని తగ్గించడానికి కొరకే కనిపెట్టారు.
మనకి హెల్ప్ఫుల్గా ఉండాలి, మన లైఫ్ ఈజీగా చేయాలి, అందుకే కనిపెడుతున్నారు అని ఆ విధంగానే ఉన్నాయి.
సింపుల్గా చెప్పాలంటే స్ట్రెస్ని తగ్గించడానికి ఇవన్నీ కూడా చేశారు.
అవునవును.
తగ్గిందా?
తగ్గిందా? తగ్గలేదు, <laughs> తగ్గలేదు, పెరిగింది.
పెరిగింది.
నన్నడిగితే నేను చెప్తాను, అనేక మందులు కనిపెట్టారు, ఎంతో రీసెర్చ్ చేస్తున్నారు, ఎంతోమంది వైద్యులు, మెడికల్ డిపార్ట్మెంట్స్ అధికమయ్యాయి. వ్యాధులు తగ్గాయంటే వ్యాధులు అధికమయ్యాయి.
అవును.
అదేవిధంగా ఉంది ఇది.
అదేవిధంగా కొంతమందికి చూసినట్టయితే సులువైన ఎగ్జాంపుల్ చెప్తే అర్థం కాదు. కాంప్లెక్స్ అయిన ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. 2021 సంవత్సరంలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు మిలిటరీకంటూ ఖర్చు చేసిన మొత్తం చూస్తే $2.1 ట్రిలియన్. $1 ట్రిలియన్ అంటే 1 లక్ష కోట్ల డాలర్. మన డబ్బుకి అది కన్వర్ట్ చేస్తే అప్రాక్సిమేట్గా 1.6 కోట్ల కోట్లు అవుతుంది.
కోట్ల కోట్లు, లక్ష కోట్లు అంత కాదు, 1.6 కోట్ల కోట్లు.
1.6 లక్ష కోట్లతో కాదు, కోట్ల కోట్లు
ఇంత డబ్బు అందరూ చేరి మరి రక్షణ కొరకు చేరి
మిలిటరీకంటూ ఖర్చు పెట్టారు. ఇంకొక యుఎన్ రిపోర్ట్ చెప్తుంది, ప్రపంచంలో సంవత్సరానికి కేవలం $30 బిలియన్ ఖర్చు పెడితే, కేవలం 3,000 కోట్ల డాలర్లు ఖర్చు పెడితే ఆకలి, లేమి వంటి బాధలు ఏవి కూడా ఉండవని చెప్తూ ఉన్నారు. నేను రక్షణ కొరకు ఖర్చు పెట్టిన బడ్జెట్లో వట్టి 1.96% లేక 2% మాత్రం ఖర్చు పెట్టినా ప్రపంచంలో ఒక సంవత్సరం అంతా ఆహార కొరత లేకుండా చేసుకోవచ్చు.
ఆకలి బాధలు ఏవి ఉండవు. కానీ ఇది చేయరు, కానీ అది చేస్తారు.
ఇది చెయ్యము, ఎందుకంటే మనకు తెలియదు. బట్ ఒకవేళ దీన్ని చూస్తున్న వాళ్ళు ఆలోచించవచ్చు, అంటే మనం సైన్స్కి ఆపోజిట్గా మాట్లాడుతున్నామా? అలాగంటే అది కాదు
మనం సైన్స్ని అక్సెప్ట్ చేస్తూనే ఉన్నాం. అయితే దేవుడు లేడన్నదే మనకి సమస్య.
సమస్య. ఎలాగంటే అపోస్తలుడైన యోహాను ఉన్నాడు. యోహానుతో దేవుడు వచ్చి ఒక దూత ద్వారా గొప్ప రెవల్యూషన్స్ తెలియజేస్తున్నాడు. చూసిన వెంటనే దూత పాదముల మీద పడుతూ ఉన్నాడు. అది రెవల్యూషన్లో రికార్డ్ అయినట్టుగా మనం చూస్తున్నాం. దూత చూపించింది తప్పు కాదు, ఈయన చూసింది తప్పు కాదు. ఎక్కడ సమస్య అంటే, ఎప్పుడు ఆ దూతను దేవునిగా నమస్కరించాడో అప్పుడే సమస్య. మనం సైన్స్ ఉపయోగించడం తప్పులేదు, మనం అది ఎదిరించడం లేదు. ఎప్పుడు సైన్స్ని దేవుని స్థానానికి తీసుకొచ్చి అది మనకి మార్గాన్ని చూపిస్తుంది, మన జీవితానికి మార్గం చూపుతుంది అనుకుంటామో అక్కడే సమస్య ఆరంభమవుతుంది.
అదే నాకు తెలిసిన ఒక తమ్ముడు, అతనొచ్చి మంచివాడు, ఒబీడియంట్ అయిన ఒక కుర్రోడే. అతన్ని చూస్తే స్కూల్లో చదివినప్పుడు బాగుండేడు. ఆ తర్వాత తను మెడిసిన్ చదివాడు. కష్టపడి మెరిట్లో సీటు దొరికి గవర్నమెంట్ కాలేజీలో మెడిసిన్ చదివాడు. తను ఆరంభంలో అంతా కొంత బాగానే ఉండాడు. కొంతకాలం అయిన తర్వాత అతను అది కంప్లీట్ చేసి తర్వాత పైన ఇంకా కొన్ని కోర్సెస్ అన్ని చదివాడు. అలా కొన్ని రోజుల తర్వాత నన్ను కలిసి చెప్పాడు, అది దేవుడంటూ జ్ఞానం లేని వాళ్ళే అయ్యని నమ్ముతారనుకుంటా అని అన్నాడు. అదే వ్యక్తి తన ఫస్ట్ ఇయర్ చదివేప్పుడు, అంటే కాలేజ్ జాయిన్ అయిన క్రొత్తల్లో, నా కొరకు ప్రార్థించండి, నా కొరకు దేవుణ్ణి ప్రార్థించండి అలాగంతా చెప్పిన ఆ వ్యక్తి ఆ కోర్స్ కంప్లీట్ చేస్తున్నప్పుడు, అది ముగించేప్పుడు అతని మైండ్ సెట్ వచ్చి మారిపోయింది, బాగా మారింది. తను మాట్లాడేది ఇంతంటే మైండ్ ఎలాగుంటుందని మనము యోచించాలి. సో ఆ లెవెల్కి వచ్చి ఆ science is trying to substitute God in lifes అనేది తీసుకోవచ్చా?
అవును, అటువంటి ఒక కాలం గుండానే మనం వెళుతూ ఉన్నాం.
ఈ దేవుడు కావాలి, నేను చదవాలి, నాకు హెల్ప్ కావాలి అనేటువంటి ఒక వ్యక్తి బుద్ధి లేని వాళ్లే దేవుని నమ్ముతారు అనేటువంటి లెవెల్కి అతను ఆ యొక్క ట్రాన్సిషన్ అతని లైఫ్లోకి రావడానికి ముఖ్యమైన కారణం మరి సైన్స్ అండ్ ఎడ్యుకేషన్. అలా తన జీవితం మారిపోయింది. అయితే నేను చెప్పినట్టు ఈ ఆధ్యాత్మిక విలువలు, విజ్ఞానము తెలిసి దేవుని నమ్మే ప్రజలు కూడా ఉన్నారు, అది మనం మాట్లాడుకున్నాం. బట్ ఇతని లైఫ్లో ఈ మార్పును చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యపడ్డా. ఈ సైన్స్ వచ్చి ఇంతకాలం అతని లైఫ్లో ఉన్నటువంటి నమ్మకాన్ని మార్చుతుందా, సబ్స్టిట్యూట్ చేస్తుందా? Is that happening with every one? అది అందరికీ చేయడానికి ట్రై చేస్తుందా అని నేను ఆలోచిస్తున్నాను. మీరేం చెప్తారు?
అవును, I think అందుకే మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం అనుకుంటా. అటువంటి పీపుల్కి ఒక రీజనబుల్ అయిన, రేషనల్ అయిన థాట్స్ని పురిగొల్పాలనే మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం అనుకుంటా.
పురిగొల్పడం అంటే వారిలో ఈ ఆలోచన రావాలని చెప్పి.
అవును, వాళ్ళకి ఇవన్నీ కూడా ఇలా కాదు, సైన్స్ వల్ల ఒక బేసిక్ అయిన లైఫ్ అంటే ఏంటో చెప్పేవాళ్ళని సైన్స్ జీవితాన్ని ఎలా జీవించాలన్నది చెప్పిస్తుంది.
How can it replace God?
It can't replace God. ఎందుకు చంపకూడదనేదే ఒక సైన్స్ బుక్ చెప్పించలేని విషయాన్ని దానికి ఎవరంటే దేవుడు ఒక్కడే జవాబును ఇవ్వగలడు. Moreover, God is not, he is not a person who can be substituted. ఆయనే ఏర్పడిన విషయాలన్నీ ఆయన ఒక్కడే చేయగలడు. మనకన్నీ తెలుసని అనుకుంటాం. అందుకే ఆ రెండో ఉదాహరణలు నేను చెప్పాను. అయితే మనం చేయలేము, దానికి కావాల్సిన త్రాణి కూడా మన దగ్గర లేదు. దేవుని మార్గదర్శ ప్రకారంగా నడుస్తున్నప్పుడే ఆ జీవితం సరిగ్గా ఉంటుంది. సో ఈ యొక్క సెషన్లో లేకపోతే ఈ ప్రోగ్రాంలో క్వశ్చన్స్ అనేక మందికి రావచ్చు.
అవును, ముందుగా కొంత మాట్లాడుకున్నాం.
ఎస్పెషలీ మన బిలీవర్స్కి చాలా ప్రశ్నలు ఉంటాయి. అయితే క్వశ్చన్ అడిగేవాళ్ళంటే మనకి చాలామందికి నచ్చదు, చాలామంది అది ఇష్టపడము. నేను ఒక చిన్న బైబిల్ నుండి ఒక ఇన్స్టెన్స్ చూద్దాం. యేసుక్రీస్తు దగ్గర 12 మంది శిష్యులు ఉండారు. అందులో ఒక వ్యక్తి అప్పగించాడు, యూదా అప్పగించాడు. యోహాను యేసు ప్రక్కనే ఉంటాడు. చివరి వరకు ఆయన తన ముఖ్యమైన పర్సనల్ వరకు వచ్చి యోహానుకు అప్పగిస్తున్నాడు, తన తల్లిని చూసుకునే పని. ఆ తర్వాత పేతురు ఆయనతో ఉండాడు. ఒట్టు పెట్టుకుని ఆయన ఎరగను అనేటువంటి ఒక బ్లాక్ మార్క్ ఎప్పుడు చెప్తుంటాం. మీరు చెప్పండి, పేతురు మోసమా, ఆ మిగతా 9 మంది మోసమా?
వాళ్ళు ప్రశ్న ఏది అడగలేదు, ఆ ఏరియాలోనే లేరు.
ఆ ఏరియాలోనే లేరు. ఆ 5 కిలోమీటర్ల రేడియస్లో 9 మందినూ లేరు. ఈ 9 మంది కంటే పేతురు ఫార్ బెటర్ వ్యక్తి అని యేసుకి బాగా తెలుసు. అందువల్ల నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడిగాడు. వేరెవరి దగ్గర అడగల. యోహాను ఫస్ట్, అంటే యూదాని వదలండి వెళ్ళిపోయాడు. యోహాను యేసుతో ఉండాడు. మిగతా 9 మందికి లేని ఒక క్రెడిట్ ఈయనిస్తున్నాడు పేతురికి. నా మటుకైతే ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు, విశ్వాసులలో ఉంటారు. వారు దేని గురించి క్యారీ చేయరు. బైబిల్ ఏమి రాసున్నా పర్వాలేదు, అలాగనే ఉంటారు. వారు ప్రశ్నలు అడగరు. కొంతమందికి ప్రశ్నలు ఉంటాయి, దానికే గట్టి ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళు చూడటానికి మోసంగా కనపడతారు, పేతురులాగా ఉంటారు. అయితే ఆ 9 మంది కంటే ఇతను ఫార్ బెటర్. సో ఒకవేళ ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మీరిక్కడ తెర మీద కనపడుతున్న ఈమెయిల్ ఐడికైనా ఈ వాట్సాప్ నెంబర్కి పంపించినా దేవుని దయ వల్ల సాధ్యమైనంత వరకు ఆన్సర్ చేస్తాం. మీ యొక్క సజెషన్స్ని ఈ సైన్స్ అండ్ సైన్స్ అనే నేమ్ వేసి పంపించండి. మేము జవాబు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం.
బ్రదర్ చెప్పినట్టుగా మీరు ఈ సైన్స్ అండ్ సైన్స్ ఈ కార్యక్రమాన్ని గూర్చి, ఈ కార్యక్రమాన్ని గూర్చిన ప్రశ్నలు మాత్రము ఈమెయిల్కి మా యొక్క ఈ వాట్సాప్ నెంబర్కి సైన్స్ అండ్ సైన్స్ అని వేసి మీ ప్రశ్నలు మాకు పంపండి. రానున్న కార్యక్రమాల్లో నిశ్చయంగా ఈ ప్రశ్నలకు జవాబు చెప్పే ప్రయత్నం చేస్తాం. అది మీకు మాత్రమే కాదు, చూసేటువంటి అనేక మందికి ఆశీర్వాదంగా ఉంటుంది. వారి హృదయంలో ఉండే అనేక సందేహాలకు అది వెలుగునిస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Thank you. God bless you.